చరిత్ర గుర్తు తెచ్చుకోండి. ఒకప్పుడు నియంతృత్వం, రాజుల పాలన అనేది బలమైన భావన. అధికారం వాళ్ళ గుప్పెట్లో పెట్టుకొని ప్రజల్ని బానిసలను చేసి చూసే పాలకుల కాలం అది. ఇక ఆ రోజులు పోయినాయి. సోషల్ మీడియా అనే ఆయుధం ప్రజల చేతికి వచ్చిన తర్వాత తమ రాజ్యం చెల్లుబాటు అవుతుందని కలలు కనే ప్రతి పాలకుడికి, ప్రతి నాయకుడికి ఇప్పుడు చుక్కలు కనిపిస్తున్నాయి. ఈ వాస్తవానికి తాజా మరియు అతిపెద్ద ఉదాహరణ ఏంటంటే ఆఫ్రికాలోని తంజానియాలో జరుగుతున్న ఘర్షణ. అధ్యక్షులు, పాలకులు ఎంత శక్తివంతులైనా ప్రజలు తమ అధికారాన్ని తీసుకోవడానికి ఏమాత్రం భయపడట్లేదు. అసలు తంజానియాలో ఏం జరిగింది? అక్కడ హింస UNO వరకు ఎందుకు వెళ్ళింది? ఈ కథనం మొత్తాన్ని ఎక్కడా ఒక పాయింట్ మిస్ అవ్వకుండా ఇప్పుడు చూద్దాం. తంజానియాలో ఈ స్థాయిలో నిరసనలు అలాగే హింస జరగడానికి కేవలం ఎన్నికల ఫలితాలు ఒకటే కాదు, లోతైన రాజకీయ కారణాలు ఉన్నాయి. నియంతృత్వ సంస్కృతి పునరుద్ధరణ, రివైవల్ ఆఫ్ అథారిటరేషన్ కల్చర్. దివంగత అధ్యక్షుడు జాన్ మగుఫులి, ఆయన సమయంలోనే నియంకుశ పాలన మొదలైంది. ఆయన ప్రతిపక్ష ర్యాలీలను నిషేధించారు. అలాగే మీడియాపై ఆంక్షలు పెట్టేవారు. మరియు ఆయన కరోనా వైరస్ సైతం శాస్త్రీయంగా కాకుండా మతపరంగా ఎదుర్కొన్నారు. మగుఫులి మరణించిన తర్వాత సమీయా సులువు హాసన్ అధికారంలోకి వచ్చినప్పుడు ప్రజాస్వామ్యం సంస్కరణలు తీసుకుని వస్తారని, నిషేధించే ర్యాలీలు అనుమతి ఇస్తారని ఆశించారు. మొదట్లో కొన్ని సంస్కరణలు తీసుకుని వచ్చినా మళ్ళా పాత అణచివేత వైపు వెళ్ళడం, ప్రతిపక్షాన్ని టార్గెట్ చేయడం ఆమెపై నమ్మకాన్ని కోల్పోయింది. యువతలో పెరుగుతున్న నిరుద్యోగం, ద్రవ్యోల్బణం, ఇన్ఫ్లేషన్ కారణంగా ప్రజలు ఇప్పటికే అసంతృప్తి ఉంది. ఎన్నికల్లో మోసం జరిగిందనే భావన ఈ అసంతృప్తి వీధుల్లోకి తీసుకుని వచ్చింది. అధ్యక్షురాలు హసన్కి 97% పైగా ఓట్లు వచ్చాయని ప్రకటించడం, ప్రజాస్వామ్య దేశంలో ఇది అసాధ్యమని, ఓట్లు లెక్కింపులో రిగ్గింగ్ జరిగిందని ప్రతిపక్షం తీవ్రంగా ఆరోపించింది.
నిరసనలకు దిగిన వారిపై భద్రతా దళాలు మితిమీరిన బలాన్ని ఉపయోగించాయి, ఎక్సెసివ్ ఫోర్స్. ప్రతిపక్ష పార్టీ చడేమాకు చెందిన ఒక అధికారి కిడ్నాప్ అయ్యాడని, హింసకు గురయ్యాడని, చంపబడ్డాడని ఒక ఆరోపణ అయితే ఉంది. చనిపోయిన వ్యక్తి యొక్క శరీరంపై యాసిడ్ దాడులు, కొట్టిన గుర్తులు ఉన్నాయి. యాసిడ్ దాడులు ఏంటంటే ప్రతిపక్ష నాయకులు, మద్దతిస్తున్న కార్యకర్తలు, అలాగే కొన్ని వందల మంది ప్రజలు, వీళ్ళందరినీ కూడా నిర్బంధించారు. నిరసనల సమయంలో జరిగిన ఘర్షణలో ప్రాణ నష్టం జరిగింది. ఈ సంఘటన కేవలం తంజానియా అంతర్గత సమస్యగా మిగిలిపోవడానికి కారణం మానవుల హక్కు ఉల్లంఘన, ప్రతిపక్ష నాయకులకు హత్య మరియు అంతర్గత నిర్బంధాలు వంటివి తీవ్రమైన మానవుల హక్కు ఉల్లంఘనగా పరిగణించబడ్డాయి. ఐక్యరాజ్య సమితి, ముఖ్యంగా దీనిని మానవుల హక్కుల విభాగం, ఈ హింస, అరెస్టులు, ముఖ్యంగా న్యాయ వ్యవస్థపై పెరుగుతున్న నియంత్రణ ఐక్యరాజ్య సమితి తీవ్రంగా ఆందోళన వ్యక్తం చేసింది. UNO మరియు వెస్టర్న్ కంట్రీస్, ముఖ్యంగా అమెరికా, ప్రజలకు ప్రజాస్వామ్యం మరియు స్వేచ్ఛ తిరిగి ఇవ్వాలని, ఈ హింసను తక్షణమే ఆపాలని బహిరంగ అడిగాయి. సోషల్ మీడియా ద్వారా ప్రపంచానికి చేరిన వీడియోలు సాక్ష్యాలై UNO లాంటి అంతర్జాతీయ సంస్థలు త్వరగా స్పందించడానికి ప్రధాన కారణం. ప్రభుత్వ అదుపులో లేని ఏకైక వేదిక కారణంతో సోషల్ మీడియా నిజంగా ప్రజల ఆయుధంగా మారింది. సమాచార వేగం, హింస వీడియోలు మరియు అరెస్టు వార్తలు గంటల్లో ప్రపంచంలోని మానవుల హక్కుల కార్యకర్తలు, వీడియో సంస్థలకు మరియు UNO ఆఫీసులకు చేరాయి. తంజానియా ప్రభుత్వం యొక్క చర్యలను ప్రపంచం మొత్తం చూసేలాగా చేయగలిగింది తంజానియాలో నియంతృత్వ పాలన. అలాగా చేయాలనుకున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఇది పెద్ద సవాలుగా మారింది. ప్రజలు భయపడకుండా సోషల్ మీడియా వీడియో ద్వారా సంఘటితం అవుతున్నారు. UNO మరియు పశ్చిమ దేశాలు, వెస్టర్న్ కంట్రీస్ ఒత్తిడి కారణంగా అధ్యక్షురాలు హసీన్ ఇకపై స్వేచ్ఛగా వ్యవహరించడం కష్టం. మానవుల హక్కుల విషయంలో ఆమె జవాబుదారీగా, అకౌంటబిలిటీ లా ఉండే పరిస్థితి వచ్చింది. చివరిగా ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మన రాష్ట్రంలో కావచ్చు, పక్క రాష్ట్రంలో కావచ్చు, అంతెందుకు మన ఇండియాలో కావచ్చు, గతంలో ఇలాంటి విషయాలు చాలా అయితే జరిగినాయి. మనం కూడా సోషల్ మీడియా ఆయుధాన్ని ఉపయోగించి వీడియోలు క్రియేట్ చేసి సోషల్ మీడియా ద్వారా ప్రపంచానికి తెలిసేలాగా, ప్రజలకు తెలిసేలాగా మనం ఆయుధాన్ని ఉపయోగించడం అయితే జరిగింది. నేనేం చెప్తున్నానో లోతుగా ఆలోచించండి. గతంలో ఏం జరిగిందో మీకు తెలుసు.
మీ అందరికీ అర్థమై ఉంటుంది నేనేమంటున్నాను. సో ఈ వీడియో మీద మీ ఒపీనియన్ ఏంటి? మీరు నాకు ఏమైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటున్నారు? నేను ఏమైనా పాయింట్ మిస్ అయితే కనుక కింద కామెంట్ని ఉపయోగించండి, కామెంట్లో తెలియపరచండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఫణికుమార్. జై హింద్.